శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. తన ప్రధానమంత్రి మాటలు విని యుధాజిత్తు భరద్వాజ మునికి ప్రణామములు చేసి తరువాత తన నగరమునకు వెళ్ళిపోయెను. అప్పుడు మనోరమ మనస్సు కుదుటపడెను. ముని ఆశ్రమమునందుండి తన కుమారుడుకు సుదర్శనుణ్ణి పెంచుకొనుచు కాలము గడిపెను. రోజులు గడిచిపోవచున్నవి. ఆ సుకుమార బాలకుడు అన్ని విధములా నిర్భయుడై ముని కుమారులతో ఆటపాటల యందు నిమగ్నమయ్యెను. ఒకానొకనాడు సుదర్శనుడు మంత్రియగు విదల్లుని వద్ద ఉండెను. ఇంతలో ఒక మునికుమారుడు అక్కడికి వచ్చెను. అతడు నవ్వులాటగా విదల్లుని క్లీబా శబ్దముతో పిలిచెను. ఈ క్లీబా శబ్దములో క్లీం అను అక్షరమును సుదర్శనుడు స్పష్టముగా వినెను. అది వెంటనే అతనికి కంఠస్థమయ్యెను. క్లీం అను కామబీజము భగవతి జగదంబిక యొక్క బీజమంత్రము. అదే మంత్రము సుదర్శనుని మనస్సులో దృఢముగా నాటుకుపోయెను. ఇప్పుడు ఆ మంత్రమును చాలా భక్తితో అతడు జపించుచుండెను. సౌభాగ్యవశమున బాలకుడు సుదర్శనుడు అనాయాసముగానే అద్భుత బీజమంత్రమును తనంతట తానుగా లభించెను. అప్పుడు ఆ బాలకుడి వయస్సు ఐదు సంవత్సరములు. ఋషి, ఛందస్సు, ధాన్యము, న్యాసము మొదలగు విధి విధానములు అతనికి తెలియవు. ఆ రాజకుమారుడు సుదర్శనుడు తినునప్పుడు, ఆడునప్పుడు అన్ని వేళలా తన మనస్సులో కామబీజ మంత్రమగు క్లీం అను శబ్దమునే జపించుచుండెను. నిదురించునప్పుడు కూడా ఆ మంత్రము అతని హృదయమునందే ఉండెను. అతడు ఆ ఏకాక్షర మంత్రమునే సకల విద్యల సారమని భావించెను. రాజకుమారునకు పదకొండు సంవత్సరములు వయస్సు రాగా భరద్వాజ మహాముని అతనికి ఉపనయనము చేసెను. ఆ కామబీజ మంత్ర ప్రభావము వలన అతనికి ధనుర్వేదము, నీతిశాస్త్రము, సకల విద్యలు చక్కగా ప్రాప్తించెను. ఒకానొక నాడు రాజకుమారుడు సుదర్శనునకు భగవతి సాక్షాత్కరించి దర్శనమునిచ్చెను. ఆ దేవి ఎర్రని వస్త్రములు ధరించి ఉండెను. ఆమె శరీరము ఎర్రదనమును వెదజిల్లుచుండెను. సకల ఆభరణములు కూడా ఎరుపు రంగు కలిగి ఉండెను. అద్భుత శక్తియగు భగవతి వైష్ణవి గరుడ వాహనం మీద వచ్చెను. ఆ జగదంబిక దర్శనమును పొంది రాజకుమారుడు సుదర్శనుని ముఖము ఆనందముతో వెలిగిపోయెను. రాజకుమారుడుకు సకల విద్యాసారమును నెరిగినవాడు. ఆ వనమునందే ఉండి భగవతి జగదంబికను ఉపాసించుచు విహరించుచుండెను. జగజ్జనని కృపతో అతనికి ధనుర్బాణములు, కవచములు వచ్చెను. కాశీనగరమున మనోహరియకు ఒక కన్య ఉండెను. ఆమె పేరే శశికళ. ఆ శ్రేష్ఠ కన్య సకల శుభలక్షణములు కలిగి ఉన్నది. దగ్గరిలో ఒక వనమునందు ముని ఆశ్రమమున ఒక రాజకుమారుడు ఉన్నాడని ఆమె వినెను. సకల శుభలక్షణ సంపన్నుడు ఆ రాజకుమారుడు.
అతడి పేరు సుదర్శనుడు అని ఆమె వినెను. శూరవీరుడే కాక రెండవ మన్మధుని వలె చాలా అందమైన వాడు అని జనములు జనాల నోటి నుండి ఆమె ఆ విషయమును వినెను. ఆమెకు అతనిని తన పతిగా చేసుకోవలెను అనే కోరిక కలిగెను. దానికి ఆమె మనస్సు కూడా అంగీకరించెను. ఆ రోజు అర్ధరాత్రి సమయమున కలలో భగవతి జగదంబిక శశికళకు సాక్షాత్కరించెను. ఆమెకు నమ్మకమును కలిగించి ఇలా పలికెను: ఓ శుశ్రోణి సుందరి, సుదర్శనుడు నా భక్తుడు. నా ఆజ్ఞను అంగీకరించి సకల కోరికలను తీర్చు ఆ సుదర్శనుడు ఇప్పుడు నీవాడయ్యెను. నీవు వరముగా కోరుకొనుము, ఏమి కావాలనో చెప్పు అని పలికెను. ఇట్లు తనకు కలిగిన స్వప్నమున భగవతి జగదంబిక దర్శనమిచ్చినదని ఆలోచించుచు నిద్ర నుండి లేచెను శశికళ. లేచి బిగ్గరగా నవ్వెను. ఆమె ఆనందమునకు అవధులు లేకపోయెను. తల్లి పదే పదే నిదురలేచి ఏమైనది, ఎందుకలా నవ్వావు అని అడగగా తను ఎంతసేపటికి తన కా సంతోషమునకు కారణం తెలుపలేదు. స్వప్న విషయము మాటిమాటికి తనకి గుర్తుకు రాగా చెలికత్తెతో తన స్వప్న వృత్తాంతమును మొత్తం చెప్పెను. తరువాత ఒకనాడు విశాల నేత్రియగు శశికళ తన చెలికత్తెలతో ఉపవనమునందు పువ్వులు కోసుకొనుచుండగా ఒక బ్రాహ్మణుడు అక్కడికి ఆతృతతో వచ్చెను. ఆ బ్రాహ్మణ దేవునకు శశికళ నమస్కరించి ఇలా పలికెను: మహానుభావ, మీరే దేశపు నుంచి వచ్చారు అని అడిగాను. బాల, భరద్వాజ ఆశ్రమము నుండి ఒక అవసరము నిమిత్తము నేనిక్కడికి వచ్చాను. నీవు నన్ను ఏమి అడగాలనుకుంటున్నావో అడుగుము అని ఆ ముని సమాధానమిచ్చాను. మహాత్మా, ఆ ఆశ్రమమునందు చూడదగిన ప్రదేశం ఏదైనా ఉన్నదా? శ్రేష్టమైనది చూడవలసిన పదార్థము ఏదైనా ఉన్నదా అని అడిగాను. కళ్యాణి, అక్కడ ధ్రువసంధి కుమారుడైన శ్రీమంతుడు సుదర్శనుడు గలవు. ఆ శ్రేష్ఠ పురుషుడు పేరుకి తగినట్లు మంచి బుద్ధి గలవాడు. సుందరి, సుదర్శనుని చూడని కన్నులు వ్యర్థమగును. నీకు భర్త కాగల యోగ్యుడు అతడు. మీ ఇద్దరి వివాహము ఎప్పుడో నిశ్చయించబడినది అని చెప్పాను. తర్వాత శశికళ ఏం నిర్ణయించుకున్నది? సుదర్శనుణ్ణే వరించాలని నిర్ణయించుకున్నదా? తర్వాత ఏం జరిగింది? శశికళ తల్లిదండ్రులకి తను ఏం చెప్పింది? ఈ కథలో మిగతా ఏం జరిగింది అనేది తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ దేవీ భాగవతంను అమ్మవారి కథలు మరికొంతమందికి చేరడం కోసం వీడియోకు ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.